Hi friends, welcome back to my channel SSD embroidery Vijayawada. మనం ఉగాది రంజాన్ సందర్భంగా మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చామండి. ఓన్లీ 350 to 500 వరకు అండి. నిన్న పెట్టిన give away ప్రోగ్రామ్కి చాలా రెస్పాన్స్ బాగుందండి. అందుకనేసి ఈ రోజు కూడా ఇంకోటి ప్లాన్ చేసామండి. అది ఏంటి అనేది మీకు వీడియో లాస్ట్లో చెప్తాను, ఒకసారి చూడండి. 350 అండి. పింక్ కలర్ బ్లౌజ్ పీస్ అండి. గోల్డ్ కలర్ జరీతో చేయడం జరిగింది. ఒకసారి చూడండి. బ్యాక్ వచ్చి ఆల్ ఓవర్ ఉంటుందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఎల్బో స్లీవ్స్, కట్ వర్క్ అండి. దాంట్లో కలర్స్ చూద్దామండి. నావీ బ్లూ ఓన్లీ 350 అండి. రమా గ్రీన్ అండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. దీంట్లో మీకు ఏదైనా పీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి అండి. ఓన్లీ 350. గ్రీన్ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్ అండి. పర్పుల్. ఇప్పుడు వచ్చేసి 400 డిజైన్స్, ఫ్లవర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి 400 పడుతుందండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. జస్ట్ 400 అండి ఓన్లీ. మీకు ఇందులో ఏ పిక్చర్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. రెడ్ కలర్ అండి. గ్రీన్ కలర్, సంపంగి కలర్ అండి. పర్పుల్ అండి. పింక్ కలర్ ఓన్లీ 400 అండి. ఇప్పుడు 450 చూపిస్తున్నానండి. జస్ట్ 450 అండి. మీకు ఇందులో ఏ పీస్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్కి సెండ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకేనండి ఈ ఆఫర్. ఇప్పుడు మనం 5 డిజైన్స్ అనేది ఆఫర్లో పెట్టామండి. వాటిలో ఒక్కొక్క పీస్ చొప్పున give away ఇవ్వడం జరుగుతుందండి. అది వచ్చేసి మనం ఉగాదికి రివీల్ చేస్తామండి. దీంట్లో కూడా మీరు కామెంట్ చేసుకోండి. 5 డిజైన్స్లో ఓన్లీ 450 అండి. ఇది ఒక్కొక్కరు పర్సనల్గా కామెంట్ చేస్తున్నారండి, పర్సనల్గా వద్దు, వీడియోలోనే కామెంట్ చేయండి అండి. జస్ట్ 450 అండి.
ప్యారెట్ గ్రీన్ అండి, గ్రీన్ కలర్ జస్ట్ 450 అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి మీకు. 500 పడుతుందండి ఈ డిజైను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేసి మీరు హాయ్ అని సెండ్ చేస్తే మీకు అనేది ఈ 5 డిజైన్స్లో ఒక్కొక్క బ్లౌజ్ పీస్ చొప్పున 5 అనేది పెట్టామండి మేము. గ్రీన్ కలర్ అండి, రాయల్ బ్లూ, ఇది మల్టీ కలర్ పర్పస్ మీద ఉంటుందండి డిజైన్ వచ్చేసేసి. సంపంగి కలరు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్పుల్ అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. పింక్ కలర్ 500 అండి ఓన్లీ. దీంట్లో ఏదైనా పీస్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 500 రూపీస్ అండి ఈ డిజైన్ వచ్చేసేసి. Pink colour, royal blue, navy blue, purple. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో కూడా గివ్ అవే ఉంది కాబట్టి మీరు హాయ్ అని కామెంట్ పెట్టండి. ఫెస్టివల్ రోజు మీకు గివ్ అవే అనేది తీయడం జరుగుతుందండి. ఇది పింక్లో డార్క్ పింక్ అండి, ఓన్లీ 500. స్కై బ్లూ కలర్ అండి, గ్రీన్. ఓన్లీ ఉగాది సందర్భంగా, రంజాన్ సందర్భంగా చేయడం జరుగుతుందండి. Purple. Please like, share, subscribe చేసుకోండి.